హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. అలా తలుచుకోవటం వల్ల వారి ఎనర్జీ కార్డ్స్కి అందుతాయి అన్నమాట. మీ అమూల్యమైన టైంను కేటాయించి రీడింగ్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్నారు, ఛానల్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. చాలా చాలా thanks అండి. ఛానల్స్ రీడింగ్స్ చూస్తూ ఉండిపోకుండా, బాధపడుతూ కూర్చోకుండా మీరు స్ట్రాంగ్గా తయారై మీ లైఫ్లో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటారో మీ లైఫ్ అభివృద్ధిలోకి వస్తుంది, మీరు కోరుకున్నవన్నీ జరుగుతాయి. బాధపడుతూ కూర్చుంటే మీకు ఏ పనులు జరగవు, సాడ్నెస్ తప్ప. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. కార్డ్స్ తీసుకొని రీడింగ్ చెప్పుకుందామండి. కార్డ్స్ తీసుకొని రీడింగ్ చెప్పుకుందామండి.
కొంతమంది భార్యాభర్త చాలా హ్యాపీగా ఉంటారండి. చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు వారి తల్లిదండ్రులకి చెప్పుకోవటం, వారికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అలాంటప్పుడు తల్లిదండ్రులకు చెప్పుకుంటారు. కొంతమంది తల్లిదండ్రులు ఇవి సహజం అమ్మ, ప్రతి కుటుంబంలో ఉంటాయి, మీరు ఇలా సర్దుకుపోండి అని చెప్తారు. కొంతమంది ఇప్పుడు ఏంటంటే ఒకరిద్దరు పిల్లలు అవటాన వాళ్ళ పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి వాళ్ళు కొంచెం రోషానికి పోతారు. అలాంటి సిచ్యువేషన్లో ఆ రోషానికి పోయినప్పుడు మీ కాపురం చిలికి చిలికి గాలివాన అవుతుంది. అలాంటి చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు మీకు అనుభవం లేకపోయినా జాగ్రత్తగా మీ పరిస్థితిని అర్థం చేసుకొని సర్దుకుంటూ పోతే మీ రిలేషన్షిప్ ముందుకు పోతుందండి. లేదు మీరెంత అంటే మీరెంత అనుకున్నప్పుడు నలుగురిలో వస్తుంది. ఒక్కసారి విడిపోయి మళ్ళా కలిసినప్పుడు సారీ, ఆ బంధం మరలా ముందున్నట్టుగా ఉండదు. అది కన్ఫామ్గా చెప్పగలం. ఎందుకంటే సమస్యలు బాధపడిన ఘటనలు ఉంటాయి కదా, సంఘటనలు ఏవైతే ఆ బాధలు ఎలాగైతే మాట మాట అనుకోవటం ఉంటాయో వాటిని మరువలేరన్నమాట. ఒకరికి ఒకరు దగ్గరైనప్పుడు ఈ బాధలన్నీ గుర్తుకొస్తాయి. ఇలా చేసిన వారితో మనం ఉండగలమా లేదా అనేది కూడా వస్తుంది. అందుకని వీలైనంత వరకు రిలేషన్షిప్ హ్యాపీగా ఉండేట్టు చూసుకోండి. మీ సమస్యను మీరే అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని పరిష్కారం చూసుకోండి. ప్రతి ఇంట్లో చిన్న చిన్న సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అది సహజం. పాపం తెలియక రిలేషన్షిప్ దూరం దాకా వస్తాయి అన్నమాట.
How could I ever forgive the mess I have made? తను చేసిన తప్పులకు మీరు నిజంగా క్షమించగలరా అని అడుగుతున్నారండి. ఏదైతే తను మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, ఏవైతే తను చేసిన తప్పులు ఉన్నాయో వాటి వల్ల మీరు ఎంత సఫర్ అయ్యి ఉంటారు అది ఇప్పుడు తనకు తెలుస్తుందన్నమాట. అలా తప్పులు చేస్తున్నాను, ఇప్పుడు మీరు క్షమించగలరా అని తన మనసులో ఉంది. తను ఇప్పుడు మీపై రెస్పెక్ట్ పెరుగుతుంది. మీకు ఒక స్టెబిలిటీ లైఫ్ ఇవ్వాలి, రూల్స్ పెట్టకుండా ఉండాలి, మిమ్మల్ని ఒక అథారిటీ పవర్లో చూడాలి, మీకు ప్రొటెక్షన్ కల్పించాలి, మిమ్మల్ని కంట్రోల్ చేయకుండా ఉండాలి, ప్రాక్టికాలిటీలో ఉండకూడదు, మీతో డిసిప్లిన్గా ఉండాలని తను ఆలోచిస్తున్నారండి. Don't up with my BS. మీరు తను పెట్టిన నరకాన్ని, ప్రవర్తన, తను చూపించిన ప్రవర్తనని సహించకు అంటున్నారు. తను ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాటిని మీరు సహించకండి. తను చేయవలసిన బాధ్యతలను మీకు అప్పచెప్పి తను పారిపోతూ ఉన్నారు. తను చేయాల్సిన బాధ్యతలు తను నిర్వర్తించల, మీకు తలనొప్పిగా మారారు. అలాంటి పని చేసి మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టారని చెప్పి మాట్లాడిన పర్సన్ అనమాట ఈ పర్సన్.
అలా చేశాను నేను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించలేకపోయాను, నన్ను సహించకు అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు తను గ్రో అవ్వాలి, తన బిజినెస్లో కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారన్నమాట. తన పవర్ని పెంచుకోవాలి, తన పొటెన్షియల్ని పెంచుకొని మీకు కొత్త కొత్త ఆపర్చునిటీస్తో మిమ్మల్ని మంచిగా చూసుకోవాలి, మీ రిలేషన్షిప్ గ్రో అవ్వాలి అని ఆలోచన చేస్తున్నారండి. ఇప్పుడు మీరు తనకి ఇన్స్పిరేషన్ అన్నమాట. మీరు ఏ చిన్న విషయానికి కంగారు పడకుండా మీరు తగిన ఇంటికి వచ్చిన బంధువుల్ని మంచిగా చూసుకున్నారు, మీ పర్సన్ని మంచిగా చూసుకున్నారు. కానీ తను ఏనాడు మిమ్మల్ని రెస్పెక్ట్ చేయలేదు. అది ఇప్పుడు తనకు అర్థమవుతుంది, అలా చేసి ఉండాల్సింది కాదు, నేను బాధ్యతలు తనకు అప్పచెప్పి నేను పారిపోతూ ఉన్నాను. ఇప్పుడు ఏదైతే అవన్నీ చేశానో అవన్నీ ఇప్పుడు నేను మంచిగా చూసుకోవాలి, ఆ బాధ్యతలు కూడా నేను మోయాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. I can't make a decision. తను డెసిషన్ తీసుకోలేకపోతున్నారంటండి. ఎందుకని? మీతో కలిసి ఉండాలని ఉంది, కానీ క్లారిటీ లేదు తనకి. తన మనసులో ఏదో బాధ, అర్థం కావట్లేదు. కానీ మీది సోల్మేట్ బంధం అండి, డివైన్ కలిపిన బంధం అన్నమాట. ఇది గత జన్మ నుంచి వచ్చిన బంధం మీది. మీరు చాలా గతంలో చాలా హ్యాపీగా ఉన్నారు. మీ ఇద్దరిలో ఒకరి పట్ల ఒకరిని అర్థం చేసుకున్నారు గతంలో, అలాంటి కనెక్షన్ అన్నమాట. అలాంటిది మధ్యలో తన బిహేవియర్ వల్ల ఈ విధంగా అయింది. అందుకని ఇప్పుడు తన డెసిషన్ తీసుకోలేను అని చెప్పి అంటున్నారు. You are so different from everyone around me. మీరు చాలా డిఫరెంట్ పర్సన్ అని చెప్పి అంటున్నారు. తన చుట్టూ ఉన్న వారికంటే మీరు ప్రత్యేకమైన వారంట. మీరు తన్ని ఆకర్షిస్తున్నారు. మీ వంటి వారు తన జీవితంలో ఎవరు లేరు. మీరు తన్ని ప్రేమిస్తున్నారు, తనకు కావాల్సినవన్నీ అందిస్తున్నారు, అందించారు. అలాంటి పర్సన్ మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు తను.
మీరు ప్రత్యేకమైన వారు అని చెప్పి చెప్తున్నారన్నమాట. మీతో ప్రేమగా ఉండాలి, మీతో తన ఫీలింగ్స్ అన్నీ చెప్పుకోవాలి. పిల్లలు లేని వారికి మీతో పిల్లలు కావాలి. మీకు పెళ్ళి కాలేదనుకో పెళ్ళి చేసుకుంటాను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. పెళ్ళికి కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. It is all too much. ఇవన్నీ తనకి ఎక్కువగా అనిపిస్తున్నాయి అన్నమాట. ఈ ఎమోషన్లు ఏంటి, ఈ సంబంధాలు ఏంటి, ఈ ఒత్తిడి ఏంటి, అబ్బా నేను తట్టుకోలేకపోతున్నాను, ఇదంతా నాకు భారంగా అనిపిస్తుంది, నేను ప్రశాంతంగా ఉండాలి అని తను ఫీల్ అవుతున్నారు. తను మీతో హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవాలని ఉన్నారండి. సెక్యూర్గా ఉండాలి, మీతో సక్సెస్ లైఫ్ లీడ్ చేయాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీతో హ్యాపీ లైఫ్ కావాలి అని చెప్పి తనకు కావాల్సిన ఫైనాన్షియల్గా కూడా తను గ్రో అవ్వాలని చెప్పి చూస్తున్నారు. మీతో లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలి, ఎలా అయినా మీ బంధాన్ని నిలబెట్టుకోవాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. I long for your మీ ముద్దు కోసం తను తన మనసు తహతహలాడుతుందంటండి. మిమ్మల్ని ఎంతగానో మిస్ అవుతున్నానని చెప్పి చెప్తున్నారు. మీరు తనకు దూరంగా ఉన్న మీ స్పర్శ, మీరు ఇచ్చిన స్వీట్ మూమెంట్స్ తనకి ఎప్పుడు గుర్తొస్తూనే ఉంటాయంట. తన మనసులో అవన్నీ తిరుగుతూ ఉంటాయంట, గతంలో జరిగినవన్నీ. తను మీకు దగ్గరగా ఉండాలని కోరుకుంటున్నారండి. తనకి చాలా ప్రయారిటీస్ ఉన్నాయండి. అందువల్ల ఆ ప్రయారిటీస్ చూసుకొని తను మీకు కొంచెం దూరంగా జరిగారనమాట. దాన్ని ఇప్పుడు బ్యాలెన్స్ చేయడానికి చాలా తిప్పలు పడుతున్నారు. అలా చేసి ఉండాల్సింది కాదు నేను అని ఫీల్ అవుతున్నారు. I was hurt by you. మీ వల్ల తను గాయపడ్డారంటండి. సారీ, మీ వల్ల తను గాయపడ్డాను అని చెప్తున్నారు. మీరు చేసిన పనుల వల్ల కానీ, మీరు చేసిన మాటల వల్ల కానీ తనకి చాలా బాధ కలిగిందంట. ఇప్పుడు ప్రేమగా ఉన్నా కూడా మీ మీద ఆ బాధ ఉంది, మీరు పెట్టిన బాధ తన మనసులో ఉంది అని చెప్పి చెప్తున్నారు.
అదే మీరు మిమ్మల్ని తన జీవితంలోకి తీసుకెళ్ళడానికి మేనిఫెస్టేషన్ చేస్తున్నారండి. కొత్త కొత్త ఆపర్చునిటీస్ పట్టుకోవాలి, మీకే తను మీకు ఫైనాన్షియల్గా మంచి పొజిషన్కి తీసుకెళ్ళాలి, మీతో మంచి లైఫ్ లీడ్ చేయాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. The passion I feel is overwhelming. I don't know how to handle this. తను అనుభవిస్తున్న అంటే మీతో తను హ్యాపీగా ఉన్న మూమెంట్స్ తలుచుకుంటే తను చాలా బాధగా ఉంది. తనకున్న కోరికలు కానీ, మీ పట్ల బలమైన భావాలు కానీ అవి తన్ని లాగుతున్నాయి అన్నమాట. ఆ ఫీలింగ్స్ మీతో కలవాలి, మీతో హ్యాపీగా ఉండాలి, ఆ ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి, కోరికలు పెరుగుతూ ఉన్నాయి. ఆ కోరికలన్నీ తట్టుకోలేకపోతున్నాను నేను, ఇవి ఎలా హ్యాండిల్ చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి చెప్తున్నారన్నమాట. తనకిప్పుడు యాంగ్జైటీ, ఆందోళన ఎక్కువగా ఉంది. నైటు రాత్రులు నిద్రపోవట్లేదు, నిద్రలేని రాత్రులు చాలా ఉన్నాయి ఈ పర్సన్కి. చాలా డిప్రెషన్లో ఉన్నారు. తను చేసిన వాటికి తను నైట్ ఏడుస్తున్నారన్నమాట. చాలా పెద్ద ట్రామాలో ఉన్నారు. ఇవన్నీ తలుచుకొని తను ఏం చేయలేకపోతున్నాను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీరేమో తనని ఆకర్షిస్తున్నారు, జరిగినవేమో సమస్యలు ఉన్నాయి, తను మీ దగ్గరికి రాలేకపోతున్నారు. అలా అని. Will this pain ever stop? ఈ వేదన ఎప్పుడు ఆగుతుంది? ఈ బాధ ఎప్పటికీ ఆగుతుంది? ఇన్ని రోజులుగా పెరిగిపోయింది బాధ తన మనసులో. కొంతమందికి నెలలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు, ఇయర్స్ కావచ్చు. ఆ పెయిన్ తట్టుకోలేకపోతున్నాను, ఎప్పటికీ ఇది ముగుస్తుంది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. కానీ హార్డ్ వర్క్ చేస్తున్నారండి. తను సఫిషియెంట్గా ఫైనాన్షియల్గా ఉండాలి, రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలి, హ్యాపీగా మీతో లీడ్ మీతో కలిసి హ్యాపీగా ఉండాలి అనేది తన ఆలోచన.
You have tricked me. మీరు తన్ని ఆకర్షిస్తున్నారన్నమాట. మీ మాటలు, మీ ప్రవర్తన తన లోపల దాగి ఉన్న బాధలను బయటికి తీసుకొస్తున్నాయి అన్నమాట. మీరు తనని ఆకర్షిస్తూ ఉన్నారు. తను ఇప్పుడు ఫైనాన్షియల్గా తన లాస్లో ఉన్నారండి. తన మనసు కూడా రకరకాల ఆలోచనలు చేస్తుందన్నమాట. కలవాలా వద్దా, కాసేపు హ్యాపీగా ఉండాలని, కాసేపు ఇంత బాధ పెట్టారు, నేను కలిసి ఉండగలనా లేదా అని చెప్పి ఆలోచిస్తున్నారు. అది కాక ఫైనాన్షియల్గా ఇబ్బంది, ఇవన్నీ ఆలోచించుకొని తను ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు, కానీ ఇవన్నీ జరుగుతాయా లేదా తన మనసులో చాలా రకాల ఆలోచనలు అన్నమాట. ఇవన్నీ జరుగుతాయా లేదా, ఎప్పుడు జరుగుతాయి, ఎలా జరుగుతాయి, నేనే డెసిషన్ తీసుకోలేకపోతున్నాను, ఇవన్నీ తన మనసులో ఫీల్ అవుతున్నారు. ఆ ఫీలింగ్స్ వచ్చినప్పుడంతా తను ఇవన్నీ మనసులో రకరకాల భావనలు అన్నమాట. ఇలా ఉందండి మీ పర్సన్ ఫీలింగ్స్. ఇప్పుడు ఫ్యూచర్ హైయర్ సెల్ఫ్ మీకేమి ఇన్ఫర్మేషన్ గైడెన్స్ ఇస్తుందో చూద్దామండి. ఫ్యూచర్ హైయర్ సెల్ఫ్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తుందో చూద్దామండి. ఫ్యూచర్ హైయర్ సెల్ఫ్ కార్డ్స్ నుండి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుందో చూద్దాం. Following your heart will lead you to the right things. మీ హృదయం ఏం చెప్తుందో అది దాన్ని అనుసరించు అని చెప్తున్నారు.
అదే మీకు సరైన మార్గాన్ని చూపిస్తుంది అని చెప్తున్నారండి. మీ మనసు మీకు ఏం చెప్తుందో దాన్ని వినండి, మీ ఇంట్యూషన్ పవర్ని వినండి అని చెప్తున్నారండి. ఇప్పుడు మీ రిలేషన్షిప్లో బ్లాకేజెస్ ఏంటనేది చూద్దామండి. మీ రిలేషన్షిప్లో బ్లాకేజెస్ ఏంటి చూపించండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క రిలేషన్షిప్లో బ్లాకేజెస్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క రిలేషన్షిప్లో బ్లాకేజెస్ ఏంటి చూపించండి universe. Gratitude, gratitude, gratitude. Love is the answer. ప్రేమే మీకు సమాధానం చెప్తుంది అంటున్నారండి. ప్రేమ, love won't solve your problems, you need to work on being independent. ప్రేమతో సమస్యలు పరిష్కారం అవ్వవు, మీరు స్వతంత్రంగా ఉండటం నేర్చుకోవాలి అని చెప్తున్నారు. స్పిరిచువల్ కార్డ్స్ నుంచి మీకు యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దామండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే guidance. Astral travels, astral travels. ఆధ్యాత్మిక ప్రయాణం మీద మీరు వెళ్తున్నారు. భౌతిక లోకాన్ని మించి ఆత్మజ్ఞానం కోసం ఆలోచించండి అని చెప్తున్నారండి. అంటే మీరు ఆధ్యాత్మికమైన దిశలో ప్రయాణం చేస్తున్నట్టున్నారు. మీ కళలు ఏవైతే కళలు వస్తున్నాయో వాటి ద్వారా లేదా ధ్యానం ద్వారా మీ ఆత్మ మరింత ఎదుగుతుంది అని చెప్పి చెప్తున్నారు అన్నమాట. మీరు ప్రపంచంలో జరిగే వింతలు విశేషాలు తెలుసుకోవాలని చాలా ఆసక్తి చూపిస్తున్నారంట. మిమ్మల్ని గైడ్ చేసేందుకు అతీత శక్తులు మీకు అందుబాటులోనే ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు.
ఇదండి మొత్తం ఓవరాల్గా ఈ మూడు కార్డ్స్ మనకి ఏం చెప్తుందంటే, మీ హృదయాన్ని నమ్మి ముందుకు సాగండి అని చెప్తున్నారు. ప్రేమ జీవితంలో ముఖ్యమైనదే, కానీ మీ బలాన్ని నమ్మండి, మీ మార్గం మీరు వేసుకోండి అని చెప్పి చెప్తున్నారు. ఇది ఆధ్యాత్మికంగా ఎదిగే టైము. మీరు సాధన ద్వారా మీ మనసులో లోతైన భావనలు ఏవైతే ఉంటాయో, ఆలోచనలు, వాటిని ధ్యానం చేయటం ద్వారా మీరు తెలుసుకోగలరు అని చెప్పి చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.